హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎలిమినేషన్ ఉంటుందా? ఉంటే ఎవరు బయటికి వెళ్తారు, లేకపోతే సీక్రెట్ ఏమైనా రూమ్ ఏమైనా ఉపయోగిస్తారా అనేది మనం మాట్లాడుకుందాం వీడియోలో. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అబ్బా అనేటట్టు కూడా ఉంటుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం పృథ్వీ విష్ణుప్రియ గురించి మాట్లాడుకుందాం. పృథ్వీ విష్ణుప్రియ వాళ్ళ కాన్వర్జేషన్ నిన్న ఎపిసోడ్ చూసినప్పుడు మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పృథ్వీకి దెబ్బ తగిలింది, విష్ణుప్రియ వెళ్ళి క్రీమ్ రాస్తుంది. రాసి వచ్చేటప్పటికి సోనియా వెళ్ళింది అక్కడికి, thanks చెప్పాడు. ఎవరైనా హెల్ప్ చేస్తే ఫ్రెండ్స్కైనా బంధువులకైనా thanks చెప్తాం కాబట్టి అట్లా చెప్పాడు పృథ్వీ. Thanks చెప్పి నన్ను దూరం చేయొద్దు అని విష్ణుప్రియ అంటుంది. అంటే మరి దూరం చేయకుండా ఏం చేయమన్నావు, మరి దగ్గర చేసుకోమని కాబోలు ఆమె ఆలోచన. ఆ మాట అనగానే మన పృథ్వీ గారేమో ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. అయిపోయింది. తెల్లారి పింక్ డ్రెస్ వేసుకుంటూ మన విష్ణుప్రియ మేకప్ వేసుకుంటుంది. ఇక్కడ బెడ్రూమ్లో నిఖిల్ సోనియా కూర్చొని సోనియా ఏమంటుందంటే, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇక్కడ బిగ్ బాస్ చేసే ట్విస్ట్ కూడా చూడండి. సోనియా చిన్నగా ఇంగ్లీష్లో ఒక మాట అనింది నిఖిల్ తోటి. ఆ మాట ఇంగ్లీష్ అర్థమైన వాళ్ళు ఆడియన్స్ చాలామంది తక్కువ మంది కదా ఉండేది, ఎక్కువ తెలుగు చూసేవాళ్ళే ఉంటారు, వాళ్ళకి అర్థం అవ్వాలి కదా మరి అక్కడ మ్యాటర్. మరి బిగ్ బాస్ ట్విస్టుల మీద ట్విస్టులు వేయటానికే ఆమె అన్న ఇంగ్లీష్ మాటల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశాడు. అక్కడ ఏమని చేశాడు సోనియా పృథ్వీ నిఖిల్ తోటి ఏమంటుందంటే పృథ్వీ గురించి, పృథ్వీని చూస్తే భయమేస్తుంది, పృథ్వీ తనకు పడిపోతున్నాడు అని అన్నది. అది మన బిగ్ బాస్ గారు తెలుగు ట్రాన్స్లేట్ కూడా చేశాడు ఆ రెండు ముక్కల్ని. మన నిఖిల్ ఏమో అదేం లేదులే అన్నట్టు అన్నాడు, కానీ కొంచెం చిన్నగా అన్నాడు, అది గట్టిగా కూడా అదేం లేదని గట్టిగా అనలా. అంటే అందరు గమనిస్తున్నారు హౌస్లో విష్ణుప్రియ పృథ్వీ ప్రవర్తనని. ఇప్పుడు సోనియా అనింది తనకు పడిపోతున్నాడు, నాకు భయం వేస్తుంది పృథ్వీని చూస్తే అంది. తర్వాత హౌస్లో ప్రేరణ ఏమన్నది, ఈ విష్ణుప్రియకి ఏం అర్థం కావట్లేదు, ఆమె జెన్యున్గా రియాక్ట్ అయ్యి వెళ్ళిపోతుంది, నిజంగా రియాక్ట్ అవుతుంది ఏమే, వాడు అలాంటి వాడు కాదు, వాడు టైం పాస్కి ఆమెను ఇది చేస్తున్నాడని ఈమెకు అర్థం కావట్లేదని ప్రేరణ అంటుంది. వీళ్ళ కాన్వర్జేషన్లో ఇది జరుగుతూ ఉంటే సరే వాళ్ళ ఫ్రెండ్ విష్ణుప్రియ వాళ్ళని కాపాడుకోవాలి కదా, ఫ్రెండ్గా ఏం చేయాలి, ఇది తప్పని చెప్పాలి. అదే చేశారు వాళ్ళు, ప్రేరణ కానీ కిరాక్ సీత కానీ. వాళ్ళ క్లాన్లో మనిషి వాళ్ళ ఫ్రెండ్ విష్ణుప్రియ. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది మరీ ఓవర్ అయిపోతుంది, చాలా స్పీడప్ అయిపోతుంది, ఇది మనం తగ్గించాలి, ఈమెకేం అర్థం కావట్లేదు, చాలా స్పీడ్ అవుతుంది అన్నట్టు మాట్లాడుకున్నారు. సరే ఆమె వచ్చింది విష్ణుప్రియ. రాగానే ఏం మాట్లాడారంటే, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు విష్ణు, నువ్వు చాలా తగ్గించుకోవాలి, లిమిటేషన్లో ఉండాలన్నట్టు మాట్లాడారు. మాట్లాడితే అరే ఇది నా పర్సనల్ రా, అది వదిలేయండి, నా పర్సనల్ అది, I like Prithvi, I talk Prithvi అట్లా అనేసింది. ఫ్రెండ్స్ అనే గౌరవం కూడా వాళ్ళకి ఇవ్వాల. అనేయగానే అప్పటి వరకు చెప్పిన ప్రేరణ సైలెంట్ అయిపోయింది. సీత ఏమందంటే ఓకే నీ లెక్క ప్రకారం నువ్వు మాట్లాడుకో, ఏమన్నా చేసుకో, నీ ఇష్టం, అది నీ పర్సనల్ అన్నావు కాబట్టి, కానీ మా క్లాన్లో మనిషి నువ్వు, మన క్లాన్ గురించి కూడా నువ్వు ఆలోచించాలి, గేమ్ గురించి కూడా అని అంటే ఇది ఆలోచిస్తాను, నేనైతే పృథ్వీతోటే మాట్లాడతాను, పృథ్వీ నాకు కావాలి, పృథ్వీ నాకు ఇష్టం అని అన్నది. కిరాక్ సీత అన్నది నువ్వు కావాలి పృథ్వీ కావాలి అన్నది కిరాక్ సీత అని. సీత ఏమందంటే నన్ను పృథ్వీని కలపొద్దు, నా క్లాన్ గురించి నేను ఆలోచిస్తాను కాబట్టి నన్ను పృథ్వీని కలపొద్దు, నీ ఇష్టం అన్నావు కాబట్టి నీ ఇష్టం చేసుకో, నేను అడగను అన్నది. అక్కడ ఫ్రెండ్ని కాపాడుకోబట్టి అది మంచి చెడు అనేది ఫ్రెండ్స్కి అర్థమవుతుంది కాబట్టి చెప్పారు. కానీ వినే స్థితిలో విష్ణుప్రియ లేదు, బార్డర్ క్రాస్ చేసి పట్టాలు ఎక్కేసింది బండి, వినే ఆలోచన కూడా లేదు, ఓపెన్గా చెప్పేస్తుంది I talk Prithvi, I like Prithvi. ఇక అందరు సైలెంట్ అయిపోయారు. ఇక ఆమె పర్సనల్ ఉంది కదా, అది నా పర్సనల్ వదిలేయండి. నేను ఇంకో మాట ఏముంది ఏదో అన్నది ఏంటంటే దాని తెలుగులో ఏమంటారు, నేనే మొద్దు దాన్ని కాదు అని అంటారు చూడు దాన్ని. అందుకని ఏ అర్థంతో వచ్చేటట్టు ఉందంటే నేనేం తెలివి తక్కువ దాన్ని కాదు, నేను తెలివైన దాన్ని, నేను నన్ను ఆలోచించుకోగలను అన్నట్టు మాట్లాడుతుంది. అంటే నేను డబ్బును కాదు, నాకు అన్నీ తెలుసు, నేను ఆలోచించుకోగలను, కాబట్టి ఇది నా పర్సనల్, మీరు జోక్యం చేసుకోవద్దు అన్నట్టు చెప్పేసింది. అప్పుడు వీళ్ళు సీత వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయి నీ బతుకు నువ్వు బతుకోన్నట్టు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, పృథ్వీ తల సరి చేసుకుంటూ డ్రెస్అప్ అవుతుంటే వెనకాల కూర్చొని ఆయన తల సరి చేస్తా, జుట్టు సరి చేస్తా హగ్ చేసుకోవడం ఏంది? హగ్గుల పోటీ కనుక బిగ్ బాస్ 8కి పెడితే మాత్రం bigg boss 8 సీజన్ ఫస్ట్ అవుతుంది. ఆ హగ్గులేంది, ఫ్యామిలీస్ తోటి పిల్లలతో చూస్తుంటారు కదా, కోట్ల మంది చూసే షో అది. ఏ ఆ హగ్గులు అంత డీప్ హగ్గులేంటి? అది మన నాకు సార్ ఏమన్నా దండిస్తారా లేకపోతే ఎందుకు వచ్చిన వాళ్ళు మన కంటెంట్ వస్తుంది కానీ వాళ్ళు సైలెంట్ అవుతారనేది వాళ్ళకే తెలియాలి. అది పృథ్వీ విష్ణుప్రియ ట్రాక్ ఎక్కేసింది బండి, చాలా స్పీడప్ అయిపోయింది, సూపర్ ఫాస్ట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది. అది మేము ఏమనుకుంటున్నా నాకు కామెంట్ చేయండి. తర్వాత నిఖిల్ సోనియా దగ్గరికి వద్దాం. ఒక క్లాన్లో బిగ్ బాస్ ఏమన్నా నిన్న గోల్డెన్ బ్యాండ్ అక్కడ పెట్టేసి ఈ బ్యాండ్ ఉపయోగించి ఎవరికి ఇష్టం లేని క్లాన్లో ఉంటున్నారో వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళకి ఇష్టమైన క్లాన్లోకి వెళ్ళొచ్చు అని ఒక బెనిఫిట్ ఇచ్చారు. ఎవ్వరు కూడా మారాలనుకోలేదు.
మన మణికంఠ ఏం చేశాడు, నేను సీత వాళ్ళ క్లాన్లోకి వెళ్తానని తీసుకున్నాడు. కరెక్ట్ డెసిషన్. ఎందుకంటే అంతకుముందు కూడా నిఖిల్ వాళ్ళ క్లాన్లోకి వెళ్తానికి మణికంఠకి ఇష్టం లేదు, ప్రేరణ నిఖిలే కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రేరణ మణికంఠ ఇద్దరు నిలబడిపోయారు, వాళ్ళకి వేరే ఆప్షన్ అనేది లేదు, చూజ్ చేసుకుని వెళ్ళడానికి వాళ్ళకి అవకాశమే లేదు. లేదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో బిగ్ బాస్ వెళ్ళమంటే నిఖిల్ వాళ్ళ క్లాన్లోకి వెళ్ళారు, అయినా అయిష్టంగానే వెళ్ళారు. కానీ ప్రేరణ ఏం చేసింది, నేను వెళ్ళనని స్వాప్ చేసి ఆమెను పంపించింది, యష్మిని పంపించింది. ఇప్పుడు మణికంఠ మంచి డెసిషన్ తీసుకొని తనకిష్టమైన క్లాన్లోకి వెళ్ళాడు. అక్కడ మణికంఠకి కిరాక్ సీత వాళ్ళ క్లాన్లో ఉపయోగాలు ఏంటి, బెనిఫిట్లు ఏంటంటే నబీల్ ఉన్నాడు. నబీలు మణికంఠని మంచి మోటివేషన్ చేస్తాడు, అక్కడ విలువిస్తారు. నయని ఉంది, నయని మోటివేషన్ చేస్తుంది, విలువిస్తుంది. అందుకని ఇక్కడ సోనియా విలువ ఇవ్వదు, పృథ్వీ ఇవ్వడు. అంత ఆట ఆడి దెబ్బలు తగిలినా కానీ నిఖిల్ ఇసిరేస్తే అంత లెక్కబడ్డాడు గుడ్లు టాస్క్లో. ఒక ఇంజూర్ అయినా కానీ మెడికల్ రూమ్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఆట ఆడాడు. ఇదేం గుర్తించలేదు. గుర్తించకుండా నువ్వు ఫిజికల్గా అన్ఫిట్, నువ్వు ఆట పనికిరావు అని యష్మి చెప్పగానే అందరు అట్లానే ఓటేసి తను ఒప్పించారు, బలం తను ఒప్పించేసి తప్పుకునేటట్టు చేశారు వాళ్ళు, మైండ్ గేమ్ ఆడి. అట్లా చేసి మళ్ళీ పైగా నింద అనేది మణికంఠను ఎత్తిన వేసేసి పెద్ద గోలగోల చేసి తను ఏడ్చి మైకి తీసుకుని కింద కొట్టేటట్టు మెంటల్లీగా బాగా అప్సెట్ చేశారు నిఖిల్ క్లాన్ వాళ్ళు. మరి ఇంత అనుభవించిన వాడికి ఎంత బాధ ఉంటుంది అసలు, అసలే ఇష్టం లేకుండా ఆ క్లాన్లోకి వెళ్ళాడు. ఇంత బాధతోటి తన స్ట్రెస్ తోటి ఉంటే నబీలు ఆదిత్య తనని కొంచెం ఓదార్చి మోటివేషన్ చేసి కొంచెం భయంకరంగా చాలా ఏడ్చినాడు, చాలా భయంకరంగా ఆలోచన చేస్తుంటే వీడాడు పిచ్చోడు అయిపోతాడు దగ్గర తీసి వాడు మాట్లాడారు బాగా. అదే ఓదార్పు అనేది ఇక్కడ కిరాక్ సీత వాళ్ళ దాంట్లో మణికంఠకు దొరుకుతుంది కాబట్టి, విలువ దొరుకుతుంది కాబట్టి మంచి డెసిషన్ తీసుకున్నాడు. అప్రిషియేట్ చేయాల్సిందే మణికంఠ ఆలోచనని. కిరాక్ సీత వాళ్ళ క్లాన్లోకి వెళ్ళిపోయాడు, అంతవరకు కరెక్టే, బాగుంది. తర్వాత సోనియా ఏమంటుందంటే ఆ క్లాన్ విషయాల్లో ఒకళ్ళొకళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా అనే టైంలో సోనియా నిఖిల్ అంటున్నాడు, నువ్వు వేరే క్లాన్లోకి వెళ్ళావనుకో ఊరుకోను, నువ్వు నా గుండెకాయ అంటున్నాడు. సోనియా నిఖిల్ గుండెకాయ అంట. మరి మొన్నటి వరకు ఇల్లు గుర్తొస్తుంది, ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారు, నేను షూటింగ్ లేని టైంలో ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేస్తాను, మా వదిన పిల్లలతో ఆడుకుంటానని చెప్తున్నాడు. ఎన్ని గుండెకాయలు ఉన్నాయి నిఖిల్కి? అందరికి ఉండేది ఒకటేనా? నాకైతే డౌట్ వచ్చింది. మరి గుండెకాయే సోనియా అంట, మరి ఇంట్లో వాళ్ళకి ఏం గుండెకాయ ఇచ్చాడు? అదైతే నాకు అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. గుండెకాయ నువ్వు వెళ్తే ఊరుకోని అంటుంది, పెద్దోడు అంటున్నాడు అనమాట నీకు సోనియాని. ఆమె నవ్వి ఊరుకుంది, ఒక ముసిముసిలు నవ్వి ఊరుకుంది. అందుకే నువ్వు ఏం అడిగితే అది ఇచ్చేస్తా అంటుంది నిఖిల్ని, లైవ్లో చూడాలి భయంకరం అంటుంది. తర్వాత బిగ్ బాస్ ఒక గేమ్ ఇచ్చాడు. అక్కడ ఏమి ఇచ్చాడు, ఒకళ్ళ క్యారెక్టర్ని ఇంకొకళ్ళు పోషించాలి. ఆ క్యారెక్టర్లు చేసేటప్పుడు సోనియా ఏం చేయలేదు, యష్మి ఏం చేయలేదు, మిగిలిన వాళ్ళందరూ సరిగా ఏం చేయలే.
ఒక చేసిందల్లా కూడా అక్కడ నబీల్ ఆదిత్య క్యారెక్టర్ని బీభత్సంగా చేసేసాడు. ఈ ఆదిత్య ఎలా చేస్తాడో పిన్ టు పిన్ దించి నబీల్ చేయటం వల్ల బిగ్ బాస్ కూడా అప్రిషియేట్ చేశాడు. ఆడియన్స్ కూడా నబీల్ చేసిన యాక్టింగ్ చాలా నచ్చింది. అసలు ఆదిత్యని చూసినట్టే ఉంది నబీల్ చేస్తుంటే యాక్టింగ్. ఆదిత్య కూడా చాలా సంతోషపడ్డాడు. కొంతమంది అయితే ఇంత చేశానా నేను, ఇంత బీభత్సంగా చేస్తానా అని కొంచెం ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. కానీ ఆదిత్య గారు ఫీల్ అవ్వలేదు, చాలా నవ్వాడు, పగలబడి నవ్వాడు అతని యాక్టింగ్ చూసి. కాబట్టి నబీల్ని ఆ యాక్టింగ్ చేసే దాంట్లో మాత్రం అప్రిషియేట్ మనం చేయాల్సిందే, బిగ్ బాస్ కూడా చేశాడు. తర్వాత బెడ్రూమ్లో కూర్చొని సోనియా ఏమంటుంది మణికంఠతోటి, అందరూ నిఖిలు మణికంఠ సోనియా అంట, నిఖిలు పృథ్వీ సోనియా అంటుంటే నాకు చాలా మంచిగా అనిపించింది మణికంఠ, అందరి నోట్లో మా ముగ్గురు పేర్లే, అసలు నాకు ఎంత సంతోషంగా ఉందంటే అని చెప్తుంది. అదేంది వాళ్ళు పొగిడినట్టుందా, అక్కడ అప్రిషియేట్ చేసినట్టుందా, లేక బిగ్ బాస్ ఏమైనా అప్రిషియేట్ చేశాడా సోనియాని నిఖిల్ని పృథ్వీని? వాళ్ళు ర్యాగింగ్ చేశారు, వాళ్ళు బీభత్సంగా ఆడుకున్నారు. వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్లన్నీ, వాళ్ళకి ఏమైతే డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆ గేమ్లో ఒక భాగంగా చేసి మొత్తం పిచ్చ ర్యాగింగ్ చేసేస్తే అదేమికంటే మంచిగా ఉందంట, చాలా మంచిగా అనిపించిందంట. ఎంత సంతోషపడిపోతుందో పేర్లు మురిసిపోకుండా చెప్పుకుంటా. షేమ్గా ఫీల్ అవ్వాల్సిన టైంలో అంత మురిసిపోతుంటే మణికంఠ ఏం చేయాలి, ఏమనాలి పాపం. సరే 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 అక్క అంటున్నాడు. కిరాక్ సీత అయితే ఒక ఆట ఆడుకుంది వాళ్ళని. ఎందుకంటే పృథ్వీ అంటే ఇష్టమా, చిన్నోడు అంటే ఇష్టమా, పెద్దోడు అంటే ఇష్టమా, నువ్వు నాకు చెప్పకుండా అన్నం ఏం తిన్నావు అన్నీ కూడా చేస్తుంటే నిజంగా మురిసిపోతుంది తప్పితే అరే నేను ఇట్లా చేశానా, నేను ఇట్లా బిహేవ్ చేస్తున్నానా అనే ఆలోచన అసలు వాళ్ళకి రావట్లేదు. వాళ్ళు వాటిని చూసి అరే మమ్మల్ని ఇంత ర్యాగింగ్ చేస్తున్నారంటే వాళ్ళ మనసులో ఉంది కదా అని ఒక్కడు కూడా ఆలోచించట్లా. ముగ్గురులో వాళ్ళు మాకు గాదులే అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు, మాకు గాదులని పొంగిపోతున్నారు ముగ్గురు కూడా. వాళ్ళు పొగిడినట్టు, వాళ్ళు ఏదో అప్రిషియేట్ చేసినట్టు పొంగిపోతున్నారు వీళ్ళు. నిజంగా ర్యాగింగ్ లాగా లేదా మీకు? ర్యాగింగ్ ఉంది అన్నవాళ్ళు నాకు కామెంట్ చేయండి. తర్వాత పృథ్వీని మాత్రం సోనియా ఎంటబడుతుంది, ఎక్కడ కూర్చున్నా కానీ వేరే వాళ్ళు వెళ్ళారంటే మాత్రం సోనియా వెళ్ళి పృథ్వీని తీసుకొస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఈ విష్ణుప్రియ దాంట్లో భయం వేస్తుంది, విష్ణుప్రియ వల్ల పడిపోతున్నాడు అంటుంది కదా. కానీ పృథ్వీ మాత్రం మనం చూస్తుంటే కూడా, చూసే వాళ్ళకు కూడా విష్ణుప్రియ జెన్యున్గా రియాక్ట్ అవుతుంది, కానీ పృథ్వీ మాత్రం అంత జెన్యున్గా రియాక్ట్ అవ్వట్లే. బాడీ లాంగ్వేజ్ కానీ కానీ వాళ్ళు ప్రేరణ అన్నట్టు టైంపాస్గా చేస్తున్నాడు తప్పితే విష్ణుప్రియ ఏమంటుంది, ఎవరైనా ఇంతకుముందు అడిగితే స్క్రీన్ ఫేస్ కోసం చేస్తున్నాను అంది. ఇది స్క్రీన్ ఫేస్ కాదు కదా. బయట అయితే అబ్బాయి ఏగిపడేస్తున్నాడు వాళ్ళ క్యారెక్టర్ని వీడియోల్లో, ఇంటర్వ్యూల్లో కూడా. మరి వీళ్ళు స్క్రీన్ ఫేస్ ఇస్తున్నారా, రియల్గా చేస్తున్నారా, ఒకళ్ళు ఏదో కంటెంట్ ఇవ్వడానికి చేస్తున్నారా అనేది వాళ్ళకే తెలియాలి. బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి ఆ కంటెస్టెంట్కి తెలియాలి, బిగ్ బాస్ షో వాళ్ళకే తెలియాలి. కాబట్టి పృథ్వీ విష్ణుప్రియ ఏ ట్రాకో, సూపర్ ఫాస్ట్ ట్రైనో లేకపోతే ప్యాసింజర్ ట్రైనో నాకు కామెంట్ చేయండి మీరు. ఇప్పుడు ఎలిమినేషన్లోకి వద్దాం.
ఎలిమినేషన్లోకి వచ్చేటప్పటికి ఓటింగ్ సరళ ప్రకారం అయితే ఫస్ట్లో నబీల్ ఉన్నాడు, సెకండ్ వచ్చేటప్పటికి మణికంఠ ఉన్నాడు, థర్డ్ ప్రేరణ ఉంది, ఫోర్త్కి వచ్చేటప్పటికి ఆదిత్య ఓం గారు ఉన్నారు, ఫిఫ్త్కి వచ్చేటప్పటికి పృథ్వీ, సిక్స్త్కి వచ్చేటప్పటికి మన సోనియా మేడం గారు ఉన్నారు. అయితే ఇప్పుడు లెక్క ప్రకారం వాళ్ళని ఎలిమినేట్ చేయాలంటే సోనియాని ఎలిమినేట్ చేయాలి. సోనియాని ఎలిమినేట్ చేయరు. ఎందుకంటే సోనియా ఏం చేస్తుందో అని సోనియాని తిట్టడానికే షో చూసేవాళ్ళు ఉన్నారు. నిఖిల్ ఏం చేస్తున్నాడో అని నిఖిల్ని తిట్టడానికే షో చూసేవాళ్ళు ఉన్నారు. దానివల్ల కొంత కంటెంట్ అనేది బిగ్ బాస్ టీం వాళ్ళు క్రియేట్ అవుతుంది కాబట్టి, బ్యాడ్ అయినా గుడ్ అయినా కంటెంట్ అయితే అక్కడ క్రియేట్ అవుతుంది కాబట్టి సోనియా కూడా కొంత బెనిఫిట్ వాళ్ళకు ఉంది కాబట్టి సోనియాని ఎలిమినేట్ చేయడు. ఓకే, ఒకవేళ ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అని అంటే పృథ్వీ ఉన్నాడు, పృథ్వీని చేయడు. ఎందుకంటే మన పృథ్వీ ఆటల్లోకి వచ్చేటప్పటికి ఆడే పక్కన పెడితే వెళ్ళిపోతాడు, ఎదుటోడి మీద కొట్టేటంత చేస్తాడు అరిచి పెద్దగా, నా నరాలు కింద పడినా కానీ అరుస్తూనే ఉంటాను అంటున్నాడు. మా అరుపులు కూడా కావాలి కదా మనకి, వామ్మో నన్ను కొట్టేస్తాడేమో జనం టెన్షన్తో చూడాలి కదా షోని, ఆ కొట్టేస్తాడేమన్నంత టెన్షన్గా వెళ్తాడు ఎదుటోడి మీదకి, మణికంఠ మీదకి అలాగే వెళ్ళాడు మన గుడ్డు టాస్క్లో. కాబట్టి పృథ్వీని పంపించరు. మరి ఎవరిని పంపిస్తారు? ఇంకున్నారు కదా ఆదిత్య ఓం గారు. ఆదిత్య ఓం గారు కూడా కంటెంట్ ఏమి లేదు, తను పని చేసుకుంటున్నాడు, కూర్చుంటున్నాడు. బిహేవియర్ పరంగా అయితే ఆదిత్య గారు బెస్ట్ బిహేవియరే, కానీ మరి అది బెస్ట్ బిహేవియర్ బిగ్ బాస్ షోకి పనికిరాదు కదా, కంటెంట్ ఉండాలి కదా. కాబట్టి అక్కడ కంటెంట్ లేని వ్యక్తి ఆదిత్య ఓం గారు కాబట్టి ఆదిత్య ఓం గారిని ఎలిమినేట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. తర్వాత మరి సోనియాని ఏం చేస్తారు? ఓటింగ్ లిస్ట్లో ఉంది కదా అంటే, ఒకవేళ వాళ్ళు సీక్రెట్ రూమ్లోకి ఎవరిని పంపించాలంటే సోనియా అన్నారనుకో సోనియాని పంపించవచ్చు, లేదంటే మణికంఠ అన్న పంపించవచ్చు. వీళ్ళిద్దరు ఎవరినో ఒకరిని సీక్రెట్ రూమ్కి పంపించవచ్చు. ఒకవేళ సోనియాని పంపించారనుకో, సోనియాని సీక్రెట్ రూమ్లో పెడితే ఇక మన హౌస్లో వాళ్ళు సోనియా గురించి ఏం మాట్లాడుకుంటారు అనేది వీళ్ళు ఏమనుకుంటారు, ఆ సోనియా వెళ్ళిపోయిందిలే అని మనోళ్ళు నోటితుత్తరాలు చాలా మంది ఉంటారు హౌస్లో, మొత్తం అనేసుకుంటారు బయటికి. అదంతా సోనియాకి వినిపిస్తారు బిగ్ బాస్ టీం వాళ్ళు. తర్వాత మన చిన్నోడు పెద్దోడు ఏమనుకుంటున్నారు కూడా వింటది. ఎందుకంటే నిఖిల్ సోనియా ముందు ఒక మాట చెప్తాడు, హౌస్ మేట్ దగ్గర ఒక మాట చెప్తున్నాడు. ఇవి కూడా సోనియా చూస్తుంది, వింటది. తర్వాత చిన్నోడు ఏమంటున్నాడు, పృథ్వీ ఏమంటున్నాడో కూడా వింటది. ఆ పృథ్వీ వీళ్ళందరూ కలిసి నిఖిల్ దగ్గరికి పృథ్వీ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడతారో కూడా వింటది. మరి వచ్చిన తర్వాత బేపచ్చం చేస్తా, రివెంజ్ తీర్చుకుంటుందా వాళ్ళ మీద, లేదంటే మళ్ళీ చిన్నోడిని పెద్దోడిని ఈ సంఖ ఈ సంఖ పెట్టుకుంటుందా, ఈజీగా దగ్గర తీసేసుకుంటుంది. మళ్ళీ వచ్చినాక ఆయన 1 వీక్ బయటకు వస్తుంది కాబట్టి మన వాళ్ళు అంటే జనమందరూ ఆక్రోషంగా సోనియా ఎల్లా ఎల్లా అన్నారు కాబట్టి వీళ్ళ ఆక్రోశాన్ని తగ్గించడానికి ఆమెని పంపించినట్టు పంపించి సీక్రెట్ రూమ్లో పెట్టి మన బిగ్ బాస్ గారు మళ్ళీ తీసుకొచ్చి సోనియా మేడం గారిని మళ్ళీ హౌస్ మేట్స్ తోటి కలిపేస్తారు, షోలో పెట్టేస్తారు. అప్పుడు మళ్ళీ చిన్నోడో పెద్దోడు మధ్యలో సోనియా మేడం గారు మళ్ళీ కంటిన్యూ అది. ఓకే, అందే ఆడియన్స్ కన్నీళ్ళు కొద్దిసేపు దురుతాడు అనమాట బిగ్ బాస్.
అది అనుకున్నా. మణికంఠను పెట్టినా కానీ ఒక విధంగా వాళ్ళకి కూడా బెనిఫిట్, ఎందుకంటే మణికంఠ కూడా కొంచెం కోపం ఎక్కువే, అగ్రెసివ్గా ఉంటాడు కాబట్టి ఒకవేళ మణికంఠను పెట్టినా మణికంఠ గురించి వీళ్ళు ఏం మాట్లాడుకుంటా కూడా మణికంఠ వింటాడో వచ్చినాక మరి గౌతమ్ 2.0 అన్నట్టు మరి ఈయనేమంటాడో చూడాలి మనం. ఇప్పుడైతే ఒకవేళ 1 ఎలిమినేషనే పెడితే ఆదిత్య ఓం గారిని పంపించేస్తారు, 2 పెడితే ఒకళ్ళు సీక్రెట్ రూమ్లో పంపించి సోనియాని కానీ మణికంఠ కానీ సీక్రెట్ రూమ్లోకి వెళ్తారు, ఆదిత్య గారు అయితే ఇంటికి వెళ్తారు. ఓకే, సోనియాని అయితే పంపించారు. మరి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి. మరి సోనియా సీక్రెట్ రూమ్లో ఉంటే మంచిదా, ఇంటికి వెళ్తే మంచిదా, ఓం గారు ఎలిమినేట్ చేస్తారా అని అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ఇదంతా కూడా అనఫిషియల్ ఓటింగే, మనం మాట్లాడుకున్నదంతా కూడా అనఫిషియల్లే. అఫీషియల్ ఓటింగ్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి ఆ బిగ్ బాస్ టీం వాళ్ళు ఎలా డిజైన్ చేస్తే అలా జరుగుద్ది. వాళ్ళ కంటెంట్ ఇదంతా కూడా కావాలి కాబట్టి వాళ్ళకి అనుకూలమైన విధంగా షోను మలుచుకుంటారు కాబట్టి ఆ ఎలిమినేషన్ కూడా వాళ్ళ అనుకూలమైన విధంగా చేసుకొని చేయవచ్చు మరి. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారో మనకైతే తెలియదు కాబట్టి ఇది మన అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో వీడియో అంతా చూసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.